దేశముదురు మూవీతో టాలీవుడ్కి పరిచయమయ్యారు హన్సిక. ఈమె 1991 ఆగస్టు 9వ తేదీన ముంబైలో జన్మించారు. ఈమె 2007లో 15 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తెలుగు చిత్రమైన దేశముదురు మూవీలో నటించారు. ఈ మూవీకి గాను ఉత్తమ మహిళా డెబ్యూగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నారు. ఆ మూవీ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారితో కలిసి కంత్రి మూవీలో నటించారు. తర్వాత వరుస ఆఫర్స్ రావడంతో మస్కా, బిల్లా జయీభవ, కంత్రిగా వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించారు. తెలుగుతో పాటు తమిళంలో కూడా ఈమె నటించారు. తమిళంలో ఈమె చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చారు. ఈమె 2022లో డిసెంబర్ 4న తన చిన్ననాటి స్నేహితుడైన సోహైల్ కతూరియాను వివాహం చేసుకున్నారు. జైపూర్లో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యుల మధ్య జరిగింది. రీసెంట్గానే హన్సిక తన భర్తతో కలిసి తన కొత్త ఇంట్లో గృహప్రవేశం కూడా చేశారు. ప్రస్తుతం హన్సిక గారు ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న ఢీ ప్రోగ్రాంలో జడ్జిగా కనిపిస్తున్నారు. ఈ డిసెంబర్ 4వ తేదీన హన్సిక గారి పెళ్లి రోజు కావడంతో హన్సిక గారు తన భర్తతో ఉన్న కొన్ని ఫోటోలను తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. హన్సిక గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.